ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మనం ఆగరు గురించి కొన్ని విషయాలు బైబిల్ గ్రంథం నుంచి మనం నేర్చుకుందాం. ఆగరు గురించి ఆదికాండంలో పదహారో అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఎనిమిదో వచనంలో చూసినట్లయితే, ఒక మరి నీటి బుగ్గ యొద్ద షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొన్న కనుగొనిన శారయి దాసి అయిన హాగరు ఎక్కడి నుంచి వచ్చితివి, ఎక్కడికి వెళుతున్నావని అడిగినట్లుగా మనకి ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఆగర్ని రెండు ప్రశ్నలు అడిగింది ఆ దేవదూత. ఏముంటుందండి, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు? కానీ ఆగరు దగ్గర ఆ రెండు ప్రశ్నలకి జవాబు చెప్పడానికి ఆమె దగ్గర ఎక్కడికి వెళ్తున్నది అనేది తెలియదు, కానీ ఎక్కడి నుంచి వచ్చావు అనేది చెప్పింది. నా యజమానురాలైనటువంటి శారయి యొద్ద నుండి నేను పారిపోతున్నానని చెప్పి చెప్తే, దేవదూత మళ్ళీ ఏం చెప్తుందంటే, అక్కడ మనం చూసినట్లయితే, నీ యజమానురాలైన శారయి యొద్దకు శారయి యొద్ద నుండి పారిపోతున్నాను అన్నది. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని దానితో చెప్పాను. అక్కడ దేవదూత ఏమంటుందంటే, మీ యజమానురాలైనటువంటి శారయి యొద్దకు తిరిగి వెళ్ళు, ఆమె చెప్పినట్లుగా చెయ్యి, నువ్వు అణిగి మణిగి ఆమె చెప్పిన విధంగా నువ్వు నడుచుకో అని చెప్పేసి చెప్పి, అప్పుడు ఆమెతో కూడా ఏం చెప్తుందంటే, ఇదిగో యెహోవా నీ మొర వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీ కుమారుని కని అతనికి ఇస్మాయిల్ అని పేరు పెట్టెదవు. అక్కడ ఆగరు కూడా దేవుని యొక్క వాగ్దానం లేక దేవుని యొక్క ఆశీర్వాదం, నీవు కుమారుని కంటావు, ఆ కుమారుడికి ఇస్మాయిల్ అని పేరు పెడతావు, నీ కుమారుని కూడా నేను ఆశీర్వదిస్తానని చెప్పేసి ఆగరుతో చెప్పడం జరుగుతుంది. ప్రియులరా, మనం కూడా ఒక్కొక్కసారి మనకున్నటువంటి పరిస్థితుల వల్ల మనం కూడా ఒకసారి మనం ఏం చేస్తున్నాం అనే దానికి కొన్నిటికి మన దగ్గర కూడా జవాబు ఉండదు. ఇక్కడ ఆగరు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పగలిగింది, కానీ ఎక్కడికి వెళ్ళిపోతున్నదని చెప్పలేకపోయింది. ఎందుకంటే మనం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం కూడా మరి కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల మనకు జరుగుతున్నటువంటి లోకంలో కానీ, లేకపోతే మనకున్నటువంటి మరి చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం వల్ల కూడా మనం కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం కూడా ఆలోచన చేసి ఆ యొక్క నిర్ణయం తీసుకోవాలి. కానీ ప్రార్థనాపూర్వకంగా ఉండి మన దేవుని అడిగి మనకు ముందుకు నడవాలి తప్ప, మన సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి అది మనకి మంచి జరగచ్చు, లేకపోతే చెడ్డ జరుగుతుంది. ఆగరు కూడా మరి పారిపోయింది, కానీ మరి నిర్ణయించుకుంది కనుక దేవుని దేవుని దూత చెప్పినప్పుడు ఆ మాటకి లోబడింది కాబట్టి తిరిగి మళ్ళీ తన యజమానురాలు దగ్గరికి వెళ్ళి అనుకుని ఉన్నది కాబట్టి దేవుడు తాను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఆమె పట్ల కూడా నెరవేర్చి, నువ్వు కుమారుని కంటావు, ఆ కుమారుని కూడా నేను ఆశీర్వదిస్తాను, గొప్ప జనాన్ని చేస్తానని దేవుడు వాగ్దానం మనకి ఆగరు పట్ల మనం చూస్తాం. ఆగరు ఆగరు జీవితంలో ఏంటంటే మరి నిర్ణయం తీసుకుంది, కానీ తిరిగి దేవుని మాటకు మళ్ళీ లోబడి మళ్ళీ వెనక్కి వెళ్ళింది కాబట్టి తన కుమారుని కూడా గొప్ప జనాలుగా దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. అలాగే మనం అబ్రహాం భార్య అనేటువంటి శారా గురించి కూడా రెండు ముక్కలు మనం మాట్లాడుకుందాం. శారాయిని కూడా దేవుడు అడుగుతున్నాడు. ఏమంటున్నాడంటే ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, నీ భార్య అయిన నీ భార్య అయిన శారా ఎక్కడనున్నదని అతడిని అడగగా, ఎవరినంటే అబ్రా అబ్రాహాంని ఆ దేవదూతలు ఏమని అడుగుతారంటే, నీ భార్య ఎక్కడ ఉన్నదని చెప్పేసి అడిగినప్పుడు, అదిగో నా భార్య గుడారంలో ఉన్నదని చెప్పేసి అబ్రహాము చెప్పడం జరుగుతుంది. ప్రియులారా, మనం కూడా మనం చూసినట్లయితే నీ భర్త ఎక్కడంటే మనం చెప్పగలిగే స్థితిలో ఉండాలి, లేక నీ భార్య ఎక్కడ ఉన్నదంటే చెప్పగలిగే స్థితిలో ఉండాలి. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇప్పుడున్నటువంటి మరి ఈ యొక్క మరి హైటెక్ యుగంలో, లేకపోతే మరి ఎంతో సైన్స్ డెవలప్ అయిపోయినటువంటి యుగంలో ఒకరికొకరికి సంబంధం లేకుండా ఎవరెక్కడ తిరుగుతున్నారో అవి దేవుడికి అన్నీ తెలుసు. అందుకనే హాగరు కూడా అక్కడ ఏం చెప్తుందంటే, చూచుచున్న దేవుడు అని చెప్పేసి దేవునికి ఒక గొప్ప పేరు పెట్టింది. నువ్వు చూచుచున్న దేవుడు అయ్యా అని. దేవుడు ఎక్కడికి వెళ్ళినా, అరణ్యంలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన చూస్తున్నాడు అనేది మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. మనల్ని ఎవరో చూస్తలేదు కదా, లేకపోతే మనం ఎక్కడో సిటీలోకి వెళ్ళిపోయాం, లేకపోతే ఎక్కడెక్కడో తిరుగుతున్నాం, హోటల్లో తిరుగుతున్నాం అంటే అక్కడ మనకి దేవునికి అన్నీ తెలుసు. అందుకని ఇక్కడ శారాయిని అబ్రహాం చెప్పగలిగాడు, నా భార్య అదిగో గుడారంలో ఉన్నది, గదిలో ఉన్నదని చెప్పేసి. నువ్వు నేను కూడా ఆ విధంగా నా భార్య ఎక్కడని అంటే అడిగితే దేవుడు మనం చెప్పగలిగే స్థితిలో ఉండాలి. లేక నీ భర్త ఎక్కడంటే నీ భర్త ఎక్కడ ఉన్నాడో, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో ఇవన్నీ నువ్వు చెప్పగలిగే స్థితిలో ఉండాలి. కాబట్టి దేవునికి లోబడి, దేవుని మాటలకు లోబడి మనం కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడినట్లయితే గొప్ప అబ్రహాం జీవితంలో జరిగినటువంటి, శారా జీవితంలో, ఆగర్ జీవితంలో జరిగినటువంటి ఆశీర్వాదాలు నీకు నాకు కూడా అనుగ్రహిస్తాడు దేవుడి. కొద్ది మాటల ద్వారా నీకు నాకు ఆదరణ, మరి కొన్ని మాటలు మనకు ఓదార్పు, లేక కొన్ని మరి ఆత్మీయమైనటువంటి మాటలు మన జీవితంలో ఫలించలాగిన దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.